క్రిస్మస్ ధ్యానాలు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును. సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల పది సంవత్సరంలో ఇశ్రాయేలీయులు కనాను దేశం వైపు వెళ్తూ మోయాబు మైదానంలో బస చేశారు. అది తెలుసుకున్న మోయాబీయుల రాజైన బాలాకు ఇశ్రాయేలీయులను శపించడానికి ఒక కిరాయి బోధకుణ్ణి ఏర్పరచుకున్నాడు. బిలాము డబ్బుకు దాసోహం కనుక ఇశ్రాయేలీయులను శపించడానికి లొంగాడు. కానీ దేవుడు అతని చేత ఇశ్రాయేలీయులను ఆశీర్వదించేలా చేశాడు. భవిష్యత్తులో రక్షకుని గురించిన ప్రవచనాన్ని కూడా బిలాము చెప్పాడు. నక్షత్రము యాకోబులో ఉదయిస్తుందని, రాజదండం ఇశ్రాయేలు నుండి వస్తుందని ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనం ప్రకారంగా యేసు యాకోబు వంశంలో ఇశ్రాయేలు సంతతిలో జన్మించాడు. ప్రార్థన. దేవా, మీరు ఆశీర్వదించబడిన ఇశ్రాయేలు వంశం ద్వారా వచ్చిన యేసు సమస్త జనుల ఆశీర్వాదమునకు కారకుడైనందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: నశించే వారి మీద ప్రకాశించే తేజో నక్షత్రము యేసే.